ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది క్రమంగా బలపడుతోందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. దీని ప్రభావంతో రాగల 2 రోజుల్లో ఏపీలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు విశాఖ తుఫాను హెచ్చరిక కేంద్రం డ్యూటీ ఆఫీసర్ సుధావల్లి మనతో ఉన్నారు. చెప్పండి మనం, వాస్తవానికి ఈ లో ప్రెజర్ ఏ విధంగా ఉంది, ఏ ఏ జిల్లాలపై దీని ప్రభావం ఉండబోతుంది ఏపీలో?
ఓకే. నిన్నటి వరకు ఉపరితల ఆవర్తనం నార్త్ బే ఆఫ్ బెంగాల్ మీద కొనసాగింది. అది ఈరోజు ఉదయానికి బలపడి అల్పపీడనం కింద ఉత్తర బంగాళాఖాతం మీద ఏర్పడింది. నిన్న ఆంధ్ర తీరానికి ఆనుకుని ఒక ఉపరితల ఆవర్తనం ఉంది. అది కూడా ఈరోజు ఆ లో ప్రెషర్ ఏరియాకి అసోసియేట్ ఉపరితల ఆవర్తనంతో కలిసిపోయింది. ఉపరితల ఆవర్తనం 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంది. అదేమో సౌత్ వెస్ట్ వర్డ్స్ డైరెక్షన్లో వాలి ఉంది. అంతేకాకుండా రానున్న 24 గంటల్లో ఈ లో ప్రెషర్ సిస్టమ్ మరింత బలపడి వెల్ మార్క్డ్లో ప్రెషర్ అవుతుంది. రానున్న 48 గంటల్లో ఇది నార్త్ ఒరిస్సా, వెస్ట్ బెంగాల్ తీరాలకేసి మూవ్ అవుతుంది. అందువలన వీటి ప్రభావంతో మనకి ఉత్తర కోస్తా తీరాలు, ఉత్తర కోస్తాలో భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది.
ఏ ఏ జిల్లా మేడం పర్టికులర్గా భారీ ఎక్కడ, అతి భారీ వర్షాలు ఎక్కడ పడే అవకాశం ఉంది?
అతి భారీ వర్షాలు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షం ఎక్కడైనా 1-2 చోట్ల పడే అవకాశం ఉంది. అదేవిధంగా విజయనగరం, తూర్పుగోదావరి, అనకాపల్లి, కాకినాడ, యానం, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో ఎక్కడైనా 1-2 చోట్ల భారీ వర్షం పడే అవకాశం ఈ రోజుకుంది. అదేవిధంగా రేపటికి భారీ నుండి అతి భారీ వర్షం పడే జిల్లా అవకాశం ఉన్న జిల్లాలు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లాలు. ఈ నాలుగింట్లో ఎక్కడైనా 1-2 చోట్ల అతి భారీ వర్షం పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న జిల్లాలు Visakhapatnam, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, యానం, అంబేద్కర్ కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలు. వీటిల్లో భారీ వర్షం పడే అవకాశం రేపటికి ఉందన్నమాట.
పోర్టులో ఏవైనా హెచ్చరికలు, ప్రమాద హెచ్చరికలు జారీ చేశారా? మత్స్యకారులకు ఎటువంటి హెచ్చరికలు, సూచనలు ఉన్నాయి?
ఈ అల్పపీడనం దృష్ట్యా మాన్సూన్ కూడా బలంగా ఉండడం వలన ఉత్తర కోస్తాలో 45 నుండి 55 కిలోమీటర్లు, గస్టింగ్ టు 65 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. దీని ప్రభావంతో సముద్రం కూడా రఫ్గా ఉంది. అందువలన మత్స్యకారులకి వేటకు వెళ్ళవద్దని హెచ్చరించడమైనది. అదేవిధంగా ఈ ఉత్తర కోస్తాలో ఉన్న పోర్టులు కళింగపట్నం, భీమునిపట్నం, Visakhapatnam, కాకినాడ, గంగవరం పోర్టులు వీటిలో LC3 హెచ్చరికని ఎగరవేశారు. దక్షిణ కోస్తాకి 40 నుండి 50 కిలోమీటర్లు, గస్టింగ్ టు 60 కిలోమీటర్ల వేగంతో గాలులు ఉంటాయి. అందువలన వాళ్ళకేమీ ప్రత్యేకమైన హెచ్చరిక లేదు. కానీ భారీ వర్షాలు, అతి భారీ వర్షాల దృష్ట్యా రైతులని అప్రమత్తంగా ఉండమని సూచించడమైంది.
అల్పపీడనం ప్రభావం 4 రోజులు ఉండొచ్చా మేడం? ఇంకా
ఒకసారి నా మూవ్ అయి ల్యాండ్ మీకు వస్తే స్లోగా మాన్సూన్ సిస్టమ్ కనుక కొంచెం స్లోగా మూవ్ అవుతుంది, కొంతపాటి ప్రభావం ఉంటుంది.
ప్రస్తుతం ఋతుపవనం చురుకుగా ఉంది,
ఉత్తర కోస్తా మీదే ఎఫెక్ట్ ఉంటుంది రానున్న 2 రోజులు కూడా.
మాన్సూన్ యాక్టివ్గా ఉంది మేడం.
మాన్సూన్ బలంగా ఉంది.
ఓకే, సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఏదైతే ఈ బంగాళాఖాతం, ఏదైతే ఉత్తర బంగాళాఖాతం ఉందో ఈ పరిసర ప్రాంతాల్లో ఒక అల్పపీడనం ఉంది. ఇది క్రమంగా బలపడుతుంది. ఇది వెల్మార్క్ లో ప్రెషర్గా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇదే నేపథ్యంలో ఇది కాస్త ఉత్తర దిశగా కదిలే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ప్రధానంగా ఉత్తర కోస్తాపై దీని ప్రభావం ఎక్కువగా పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఉత్తర కోస్తాకు అతి సమీపంలో ఉంది ఇది. రాగల 24 గంటల్లో శ్రీకాకుళం, అల్లూరి, పార్వతీపురం, ఏలూరులో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి. దీంతోపాటు ఉత్తర కోస్తాలో కొన్ని జిల్లాలు, దక్షిణ కోస్తాలో మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. దీంతోపాటు సముద్రం అల్లకల్లోలంగా ఉంటుంది. తీరం వెంబడి బలమైన ఎదురుగాలు వీస్తున్నాయి. దీంతో మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దని సూచిస్తున్నారు. ఇదే క్రమంలో ప్రధాన పోర్టుల్లో 3వ నెంబర్ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. మరో 2 రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు చెబుతున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో కాజార్, TV9, Visakhapatnam.